నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ వద్ద గల ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాలలో జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులను సాధించారు. ఎంవీఎస్ హేమంత్ 890, బి బాలసుబ్రహ్మణ్యం 2164, ఎం మోహనప్రియ 2384, are Yashwant 2673, Balaharshitha 5111, M Charan Teja Reddy 5145, ST Afzal Sharif 5457, why Venkata Charan Teja 6333, Durga Hanumantharao 7263, ఏ కృష్ణవంశీ 9476 వంటి అత్యుత్తమ ర్యాంకులను జాతీయ స్థాయిలో సాధించి గర్వకారణంగా నిలిచారు. ఈ సందర్భంగా ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ రంగిశెట్టి వేణు అభినందించారు. కార్యక్రమంలో ఓవెల్ విద్యా సంస్థల CEO Rangisetti Pramila, GM Mahadev, ED Balu, AGM Gangadhar, executive incharge AM విద్యా గారు, IIT lecturers, team leaders P Sudheer, P Ramu, P Raghuram పాల్గొన్నారు.
ఆల్ ఇండియా లెవెల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA announce చేసిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు 2025 సంవత్సరానికి గాను మాగుంట లేఅవుట్, నెల్లూరు ఓవెల్ జూనియర్ కాలేజ్. ఇక్కడ జేఈ మెయిన్లో 45 సెలక్షన్స్తో మన పిల్లలు ముందంజలో ఉండి బెస్ట్ ర్యాంకులు తెచ్చుకున్నారు. వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ రాయడం జరిగింది. ఆ 45 మందిలో గాను ఈరోజు అనౌన్స్ చేసిన ఫలితాల్లో 10 మంది ఆల్ ఇండియాలో మంచి కాలేజీల్లో వాళ్ళు ప్లేస్మెంట్ కానీ ప్లేస్ అడ్మిషన్ తెచ్చుకునే దానికి కావాల్సిన మార్కులు, ర్యాంకులు తెచ్చుకోవడం అనేది మా అందరికీ సంతోషకరం. అందులో మరీ ముఖ్యంగా ఈ 10 ర్యాంకుల్లో జనరల్ కేటగిరీలో 7 ర్యాంక్స్, మిగతా అన్ని కేటగిరీస్ కలిపి 3 ర్యాంక్స్. హయ్యెస్ట్గా అత్యధికంగా బిలో 1000 890 ర్యాంకు ఇక్కడ మన కాలేజీ విద్యార్థి హేమంత్, వెంకట హేమంత్, మెట్టా వెంకట హేమంత్ అనే బాబు, అతను 4th నుంచి మన స్కూల్స్లోనే చదువుకున్నాడు. అక్కడ ఉన్న అడ్వాన్స్ ప్రోగ్రామ్స్ కానీ కాలేజీలో ఉన్న ఎలైట్ ప్రోగ్రామ్స్ అన్నీ చదువుకున్నాడు. అలాగే మిగతా పిల్లలు వాళ్ళ వాళ్ళ ర్యాంకులు కనుక చూసినట్లయితే ఎంవిఎస్ హేమంత్ 890, బాలసుబ్రహ్మణ్యం 2164, మోహనప్రియ 2384, R Yashwant 2673, V Balaharshitha 5111, M Charan Tej Reddy 5145, SD Afzal Sharif 5457, Y Venkat Charan Teja 600 333, A Durga Hanumat Prasad 7263, E Krishnavamsi 9476. ఈ ర్యాంకులన్నీ కూడా 10,000 లోపల. ఇంకేదన్నా రేపు అనౌన్స్ చేసే వాటిలో కూడా ఒక 3 నుంచి 5 ర్యాంకులు మన కౌన్సిలింగ్ ద్వారా, దోస కౌన్సిలింగ్ ద్వారా అనౌన్స్ చేసే దాంట్లో రావచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్పే లెక్చరర్స్, 28 రాష్ట్రాల సిలబస్ను చెప్పగలిగిన సమర్థులు జేఈ ట్రైనర్స్. ముఖ్యంగా మా మ్యాథ్స్ వచ్చేసి రాము గారు కానీ, ఫిజిక్స్లో మా సుధీర్ బాబు గారు, కెమిస్ట్రీలో రఘురామ్ గారు, మిగతా ఇలాగా ఒక మంచి 3 సెట్ ఆఫ్ లెక్చరర్స్ అన్ని స్థాయిల పరీక్షలు పిల్లలకు తరఫీదు ఇచ్చేదానికి ఓవెల్ జూనియర్ కాలేజీలో మంచి ప్రణాళికతో, అలాగే update exam system, artificial intelligence, machine learning ద్వారా ఎగ్జామినేషన్ పెట్టే సిస్టమ్ని మనం 4 ఇయర్స్ క్రితమే మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అది ఇప్పుడు చాలా ప్రాచుర్యం పొంది కార్పొరేట్స్ కూడా ఈ పద్ధతిని వాడేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏజీఎం గంగాధర్ యాదవ్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలు యాదవ్ గారు, అలాగే అనేది ఆల్రెడీ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ప్రణాళిక ద్వారా ఈసారి మనం బిలో 100 అంటే 2 డిజిట్ ర్యాంక్, కుదిరితే సింగిల్ డిజిట్ ర్యాంక్ కూడా తెచ్చేదానికి ఇక్కడ పిల్లలు, లెక్చరర్స్ ప్రయత్నం జరుగుతుంది. మీరందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా మీడియా ప్రతినిధులు అందరూ కూడా మా పిల్లల్ని ప్రతిసారి ఎలివేట్ చేసి అటు ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, మాస్ మీడియా కానీ మాకు సహకరిస్తున్నారు. మా పిల్లల్ని మేము చేస్తున్న కృషిని ఎలివేట్ చేస్తున్నారు. మీ అందరూ కూడా నేను ఈ సందర్భంగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పిల్లలకి, పేరెంట్స్కి, మా లెక్చరర్స్, మా నాన్ టీచింగ్ స్టాఫ్, మా ఎగ్జిక్యూటివ్ ఇన్ఛార్జెస్ అందరికీ పేరు పేరున ఒకసారి ధన్యవాదాలు.
Rank all India wise. First of all, I would like, not only me, but we all would like to thank our college, our staff, all our teachers, those who have helped us to secure us this rank. Only by us this rank was not produced. There are many people, there are many efforts behind this rank. We also worked hard. Our teachers guided us. They believed in us. Although we had many failures in the journey, they kept their trust in us.
We had many ups and downs in the journey. From the start to the end, everyone, all our parents, all our teachers, they supported us, they helped us in many ways. So I would like to thank once and for all, all the teachers, all our parents, all the staff members of this Oval Junior College. Thank you.